హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజైతే మార్నింగ్ ఇడ్లీకి టిఫిన్కి ఇడ్లీ అండ్ వడ వేసాను. ఇడ్లీ పట్టేటప్పుడే కొంచెం మినప్పప్పు అనేది పక్కన పెట్టేసుకొని అదైతే వడ వేసాను. చాలా రోజులు అయిపోయింది వడ వేసి. అయితే వడ మాత్రం చాలా క్రిస్పీగా వచ్చిందండి, చాలా బాగా అంటే బాగా వచ్చిందనమాట. అంటే ఒక్కోసారి ఏంటంటే మిక్సీలో వేస్తే కొంచెం లూజ్గా అయిపోతుంది కదా, అదిగాక ఇడ్లీ కోసం వేసిన పిండి అంటే కొంచెం స్మూత్గా రావాలి కాబట్టి వాటర్ అనేది కంపల్సరీ వేస్తాను. ఇడ్లీకి ఏంటంటే నేను ఎక్కువ రవ్వ ఇడ్లీకి ఎక్కువ పప్పు వేసుకోను, కొంచెం తక్కువ వేసుకున్నా సరే నాకు 2 రోజులు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇంకా గ్రైండర్ పట్టేంత పప్పు ఏం వేయను, మిక్సీయే వేసేస్తాను.
చెప్తున్నాను 160 రూపీస్.
80 రూపాయలు కదా, 90 రూపాయలు ఒక డజన్. వీడియో
అదే చెప్తున్నా, వీడియో తీసుకుంటున్నాను కాబట్టి ఒక డజన్కి 80 రూపాయలు.
180 కదా.
ఇక్కడైతే ఇంకా పక్కన అక్క నేనైతే బయటకు వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ కొంచెం నేనైతే అక్క వేరే తీసుకుంటుంటే నేనైతే ఇక్కడ అంతా బాగా చూడడానికి బాగున్నాయి బ్యాంగిల్స్ కానీ ఇట్లా నాకైతే బ్యాంగిల్స్ అవసరమయ్యి బ్యాంగిల్స్ కోసం అయితే వచ్చానమాట, మట్టి గాజుల కోసం. అవి తీసుకుంటూ ఉంటే ఇంకా చుట్టూ అంటే రౌండ్గా పెట్టేశారనమాట బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇలాగా షాప్లో. అంటే ఎటు చూసిన బ్యాంగిల్స్ లాగే సేమ్ మోడలే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క సైజుల వారీగా పెట్టేశారనమాట. బాగా అనిపించింది. చూసారు కదా, ఓన్లీ ఇవి మాత్రమే గూడెంలాగా పెట్టేసుకున్నారు వీళ్ళు. చూసారు కదా, ఇట్లా అనమాట రౌండ్గా ఇవే పెట్టినారు. ఒక సైడ్ మాత్రం ఇంకా డోరు అట్లా ఉంది. చూడ్డానికి బాగుంది, ఏదో పెద్ద గాజుల మేళా లాగా అనిపించింది అనమాట నాకు. ఇంకా సరే అని చెప్పి ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో చూసారు కదా ఎంత వెన్న మీగడ ఉండిపోయిందో. ఇదంతా అయితే క్లియర్ చేసుకుందాము అని ఇంకా ఇక్కడైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామనేసి మొత్తం గ్రైండ్ అయితే చేస్తున్నాను. నేనైతే నిజంగా అండి నా మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కసారి కూడా నెయ్యి అనేది కొనలేదనమాట. ఇలా ఇంట్లోనే వేసుకుంటాను. పెళ్ళైన కొత్తలో అయితే ప్యాకెట్ పాలు కాబట్టి వెన్న ఏం వచ్చేది కాదు, మేము ఎప్పుడో ఒకసారి తెచ్చుకునే వాళ్ళం, డైరెక్ట్గా పెరిగే కూడా తెచ్చుకునే వాళ్ళం కాబట్టి నాకు వెన్న వచ్చేది కాదు, అమ్మ పంపించేది. వన్స్ నాయుడుపేట వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి నేను 8 years పైన అయిపోతుంది. వచ్చినప్పటి నుంచి నేనే అమ్మ వాళ్ళకి కానీ చెల్లికి కానీ పంపిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నెయ్యికి కొదవలేదు. చెల్లి పెళ్ళికి అవ్వక ముందుకైతే నేను ఇంకా నెయ్యి ఎక్కువైపోయి మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా నా దగ్గర కొనుక్కునే వాళ్ళు అనమాట. టేస్ట్ బాగుంటుంది అంటే కరెక్ట్గా కాస్తావు నెయ్యి, అలాగే వెన్న కూడా నేను మంచిగా క్లీన్ చేసుకుంటాను అనమాట. అలా క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి స్మెల్ రాదు, నెయ్యి ఎక్కువ రోజులు ఉన్నా కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే అవి మొత్తం కూడా మీగడంతా మిక్సీ వేసేసుకొని వెన్న అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఈరోజు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వెన్న ఇలా స్టవ్ మీద పెట్టానా, పక్కనే గిన్నెలు కడుక్కుంటూ ఉన్నానండి. మధ్య మధ్యలో కలపడము ఇంకా పొంగు రావట్లేదులే అని చెప్పేసి ఇంకా కలపడం ఆపేసి నేను ఇంకా సిమ్లోనే పెట్టేశాను. పక్కన గిన్నెలు కడుక్కుంటూ ఉన్నాను. ఈలోగా అదేంటంటే అడుగున కొంచెం అంటేసింది అనమాట. మీగడ పలుకులు అవి ఉంటాయి కదా, అడుగున అంటేసింది.
అలా
అంటే ఇంకా నెయ్యి అంతా కరిగే లోపల అది కొంచెం ఎక్కువగా నల్లగా మాడిపోయిద్ది అడిగిన. లేదు వెన్న లేక నెయ్యి లేక ఇట్లా తీసేసినామంటే ఇంకా పొగలాగా స్మెల్ వచ్చేస్తుంది అనమాట నెయ్యి అంతా. అందుకని ఇంకెందుకని మళ్ళీ వేరే దాంట్లోకి షిఫ్ట్ చేశాను. డబుల్ పని అయిపోయింది. ఒక్కోసారి అంతే, ఒక పనిలో పడ్డామంటే ఆ పనిలో నుంచి బయటికి రాలేము. ఏదో ఆలోచిస్తూ ఉన్నాను నేను, ఆలోచిస్తూ ఈ పని అంతా చేసుకుంటున్నానా, ఇంకా అదైతే మర్చిపోయాను అనమాట. ఇంక ఇలా గిన్నెలు అయితే కొంచెం ఉదయం కూడా అంటే నైట్ పడుకునేటప్పుడు గిన్నెలు కడిగి పడుకోలేదు. ఇంకా మార్నింగ్ పిల్లలకి అంతా వంట చేసి గిన్నెలు కొంచెం ఎక్కువగానే పడినాయి. ఇంకా అవి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నాకైతే అండి కిచెన్లో నచ్చని పని అయితే గిన్నెలు కడగడమేనమాట. అసలు ఆ నిలబడి కడగాలంటే భలే చిరాగ్గా అనిపిస్తుంది. అలాగని కూర్చొని కడుగుదామంటే కింద కొంచెం బురదైపోద్ది అనమాట బయట. అంటే గట్టిలాగా ఉంటే పర్వాలేదు కానీ గట్టిలాగా లేకపోతే మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి వాటర్ అని ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. బయట అయితే ట్యాప్ అంతా ఉంది కానీ ఇంకా తప్పట్లేదు అనమాట. చూసారు కదా, వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. షిఫ్ట్ చేసుకొని అంతా కరిగిన తర్వాత మా సైడ్ అయితే జీలకర్ర కానీ కరివేపాకు కానీ వేస్తారు. కొంతమంది మునగాకు కూడా తమలపాకు కూడా వేస్తారు. మా సైడ్ కూడా తమలపాకు అయితే వేస్తారు కానీ ఇక్కడ కొంతమంది మునగాకు కూడా వేస్తారు, హెల్త్కి మంచిదని చెప్పేసి. ఇంకా మా సైడ్ అయితే ఇట్లా ఫిల్టర్ చేసిన తర్వాత వేస్టేజ్ వచ్చింది కదండి, అది ఇది జల్లెట్లోది, అదైతే పడేస్తామన్నమాట. కానీ కొంతమంది ఏంటంటే అది కొంచెం షుగర్ వేసుకొని కానీ బెల్లంగా వేసుకొని కానీ తింటారంట. కొంతమంది ఏమో మునగాకు తాలింపులో ఇది కలిపేసుకొని కూడా తింటారంట, హెల్త్కి మంచిదంట. మాకైతే ఇది తినే అలవాట్లేదు కాబట్టి నేనైతే పడేస్తాను. చాలామంది అయితే దానికి ఏదో పేరు కూడా పెట్టారండి, నాకైతే అంతగా గుర్తులేదు. కానీ ఇంకా ఈ గిన్నెలు కడుక్కుంటూనే నేను గిన్నెలు అయిపోయిన తర్వాత ఆకుకూర అయితే ఒలుచుకుంటూ అదైతే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. గిన్నెలు అయిపోయిన తర్వాత ఆకు ఉంది కదా, ఈ గోంగూర ఆకు అయితే ఒలిచి పెట్టేసుకున్నాను. వెంటనే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టాను అంటే చాలు, ఇంక ఇది అలాగ ఉండిపోయిద్ది అనమాట. ఎందుకులే పచ్చడి చేసేద్దాం వెంటనే, కొంచెం టైం ఉంది కదా పిల్లలు వచ్చేసరికి అని చెప్పేసి ఇంక ఇదైతే ఒకేసారి కడిగేసి కొంచెం నీళ్ళు ఒడిసిపోయిన తర్వాత ఇలాగైతే పచ్చడి అయితే చేసేస్తున్నాను. ఈ పచ్చడి అయితే నేను ఏంటంటే కొంచెం ఓ నెల రోజులన్నా స్టోర్ ఉండేటట్టుగా చేస్తున్నాను అనమాట. ఆకుకు చెమ్మ ఉంది అయినా సరే స్టోర్ ఉంటుంది. నిల్వ పచ్చడి అయితే కాదు కానీ ఓ 1 మంత్ వరకు అయితే స్టోర్ ఉంటుంది నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే. నేనైతే అంటే ఇవి ఏంటంటే పెద్ద కట్టలండి. హైదరాబాద్ సైడ్ అయితే 10కి 4 కట్టలు 3 కట్టలు అట్లా ఇస్తారు. అవి చిన్న చిన్నవి. ఇది మాత్రం 20 రూపీస్ పెద్ద కట్టలు. ఒకటి తెల్ల గోంగూర, ఒకటి ఎర్ర గోంగూర తీసుకున్నాను. మీరు నిల్వ పచ్చడికి అయితే గిన 2 ఎర్ర గోంగూర తీసుకుంటే బాగుంటుంది. ఈ రెండు తీసుకొని ఒలిచి కడిగిన తర్వాత ఈ విధంగా ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆకు వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం ఇలా ఆకంతా దగ్గరకు వచ్చేంతవరకు సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను. సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆకులో ఉన్న వాటర్ కొంచెం ఎగిరిపోకుండా ఉంటుంది, పచ్చడి కొంచెం లూజ్గా ఉంటుందన్నమాట.
ఆకు తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవైతే కొత్త మిరపకాయలు మా పొలంలో పండినాయి, కొత్త మిర్చి అనమాట. అందుకే అంత కలర్ఫుల్గా ఉన్నాయి.
మీరు
తినే కారానికి తగ్గట్టుగా తీసేసుకోండి. మీరు ఎండు కారమైనా తీసుకోవచ్చు, కానీ ఇలా మిరపకాయలు వేయించి తీసుకునే టేస్ట్కి అలాగే కారం వేసి చేసే టేస్ట్కి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఎండుమిరపకాయలు అయితే ఒక 75% వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకొని కొంచెం ఆవాలు కూడా వేసేసుకొని మరో 2 నిమిషాలు అయితే వేయించేసుకుంటున్నాను. ఇలా ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాము అన్నంగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసామంటే ఆ పెనం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికే ఈ కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా అయిపోతుంది అనమాట. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటున్నాను. పచ్చడి అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుందన్నమాట. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఇప్పటివరకు వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేయండి. ఈ మిర్చి, ఆవాలు, జీలకర్ర అంతా కూడా ఒకసారి గ్రైండ్ చేసేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకొని ముందుగా ఉడికించిన గోంగూర కూడా వేసేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. అసలు రోట్లో దంచుకుంటే బెటర్ అండి. నాకేంటంటే ఇంత కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి రోల్ అంత పెద్దగా లేదు, నాది చిన్న రోల్ ఉంది కాబట్టి నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. మ్యాష్ అయిపోయింది, మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది. ఇలా కాకుండా పప్పు గుత్తితో ఎనుపుకున్నా బాగుంటుంది, లేదంటే రోట్లో కొంచెం దంచుకున్నా కూడా బాగుంటుంది అనమాట. గోంగూర ఎప్పుడైనా రోట్లో దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చిన్న పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. చెప్పాను కదా 1 మంత్ వరకు స్టోర్ ఉండాలి కాబట్టి నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తున్నాను. అలాగే ఈ పచ్చడిలో అనేది కొంచెం ఉడికించుకుంటే కూడా బాగుంటుంది. పచ్చడి ఆయిల్లో ఉడికించుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడే తినాలనుకుంటే ఇంకా పోపు కూడా అవసరం లేదు, అలా తినేసేయచ్చు. కాకపోతే ఇంకా నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను కదా, నాకు క్యారియర్లకి పొద్దున్నే ఏ షిఫ్ట్ పడుతుందన్నమాట మాకు. అసలు వంట చేయలేకపోతున్నాను. 3:30 4కి అంతా లెగిసి టిఫిన్ లంచ్ రెండు చేయాలి. మార్నింగ్ 5:20కి అంతా 5:15కి అంతా చేసి పంపించాలన్నమాట. ఇలా పికిల్స్ ఏమైనా చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది కదా అని చేస్తున్నాను. కొంచెం ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, వెల్లుల్లి, ఇంగువ వేసేసి వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసాను పోపులో. వేగిన తర్వాత పచ్చడి వేసేసి ఇలా పచ్చడి ప్యాన్కి అంటుకోకుండా ఇలా సపరేట్ అయ్యి ఆయిల్ సైడ్కి వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడగంటకుండా ఇలా ఉడికించుకుంటూ ఉన్నామంటే అందులో ఉన్న మన గోంగూర కడిగినప్పుడు చెమ్మ ఉంది కదండి, ఆ మాత్రం ఏదైనా చెమ్మ ఉన్నా పోతుందన్నమాట. పచ్చడి కూడా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఈ పచ్చడి అయితే పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఏదన్నా ఒక సీసాలో పెట్టేసుకుంటానమాట. ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్గా మ్యాగీ అయితే చేశాను. ఇంకా క్యారెట్ అయితే ఎక్కువగా లేదు, ఒక చిన్నదే ఉందని చెప్పేసి కొంచెం క్యారెట్ కొంచెం బీట్రూట్ అయితే ఇలా కట్ చేసి వేసాను. కొంచెం కొంచెంగానే వేసాను అనమాట. ఇంకా నాకు కూడా ఎందుకో ఆకలేస్తుంది ఈరోజు, అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా వేసేసుకున్నాను. ఇంకా కొంచెం పైకి వెళ్ళి పాలకూర తెచ్చి వేద్దాం అనుకున్నాను. ఇంకా పిల్లలైతే మమ్మీ వద్దు అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ప్లెయిన్గానే చేశాను అనమాట. ఇంకా ఉదయం నుంచి బయట తిరగడం, ఇంట్లో పని చేసుకోవడమే సరిపోయింది. పైకి వెళ్ళి అసలు ఆ మొక్కలు అయితే చూడనే చూడలేదనమాట.
దగ్గర రావాలని చెప్పు. ఓ కాకి, షూ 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 కాకి హై.
నాకేమైతుంది?
చుట్టాలు వస్తారు.
అరిస్తే చుట్టాలు వస్తారు అని అంటారు. వస్తే రాని, ఏం చేద్దాం, మనం వాళ్ళకు కూడా అన్నం పెట్టవా? పెట్టవా? నేను నీకు పెట్టేది ఎక్కువ అంటావా?
అన్న నువ్వు నాకు పెట్టేది ఎక్కువ.
నేనే పెడుతున్నానా?
అది డాడీ అనుకో, వండి పెట్టేది నువ్వేగా.
అట్లంటావా?
బియ్యం తెచ్చినా కూడా అటు తినలేంగా.
నిజంగా చెప్తున్నాను, ఈ కొంచెం ఆకుకూరైనా సరే తినేటప్పుడు చాలా తృప్తిగా అనిపిస్తుంది అనమాట. ఎలాంటి మందులు మాకు లేకుండా పిల్లలకు వండి పెడుతున్నాను అనేసి. పర్మిషన్ ఉంటే ఇంకొంచెం ఎక్కువ కుండీలైనా తెచ్చుకొని నాటుకునేదాన్ని. బట్ ఇంతకు ముందు ఇల్లులాగా కాదు, ఇక్కడ కొంచెం మొక్కలు అనేది తక్కువగానే పెడతారనమాట. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేనే తెచ్చుకోవట్లేదు. ఈ ఉన్న రెండే వదిలించేసుకుందాం అనుకుంటున్నాను. అంతేనండి, ఒక్కోసారి రెంట్ హౌస్లలో ఏంటంటే మొక్కలు పెట్టుకోవడం అవ్వదు. కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు అనమాట. అందుకని నేను కూడా ఈ 4 కుండీలనే మెయింటైన్ చేద్దాం, ఆ ప్లాస్టిక్ ఉన్న రోజులు ఉంటే తర్వాత పోతాయి, ఈ 4 కుండీలే మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా కుండీలు పెంచే ఉద్దేశం అయితే నాకు అస్సలు లేదు. చేసుకునేంత ఓపిక ఉన్న రెంట్ హౌస్లు కదండి, అన్నీ అందరికీ కుదరవు అనమాట. ఈరోజైతే పాలకూర అది బాగా వచ్చింది, ఎక్కువ క్వాంటిటీలోనే వచ్చింది. ఇంకా నైట్కి అయితే జీరా రైస్ చేసి ఎగ్ వండాను అనమాట. పిల్లలు ఎగ్ అడుగుతున్నారని చెప్పేసి ఎగ్ అయితే వండాను. ఇంకా ఆకుకూర తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా జీరా రైస్ అందరికీ తెలిసిందే కదా, అందుకని ఇంకా వీడియో అయితే ఏం షేర్ చేయలేదు.
మార్నింగ్ కూడా.
పులిహోర చేసి పంపించాను మా వారికి అయితే, ఇడ్లీ వడ అలాగే పులిహోర చేసి పంపించేసాను. ఇంకా పిల్లలు అయితే మధ్యాహ్నం ఇంట్లో తినేసి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా పిల్లలకి బాక్స్ ఏమీ పెట్టలేదనమాట. కానీ జీరా రైస్ ఎగ్ కర్రీ అయితే చాలా బాగుండిందండి టేస్ట్ అయితే. కొంచెం టమాటా కర్రీనే, ఎగ్ టమాటా కర్రీనే, కాకపోతే ఇందులో ఏంటంటే కొంచెం గరం మసాలా నువ్వుల పేస్ట్ కొబ్బరి నువ్వుల పేస్ట్ వేసాను అనమాట. అందువల్ల బాగుండింది కర్రీ అయితే. ఎగ్స్ కూడా మా బాబు ఏంటంటే ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేయమని చెప్పాడు అనేసి ఇంకా నేనైతే ఫ్రై చేశాను. చాలా సింపుల్గా అయిపోతుంది కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంకా ఏమో బర్డ్ ఫ్లూ ఉందని చెప్పేసి చికెన్ ఎగ్స్ తినొద్దంటున్నారు. మేమైతే చికెన్ అయితే స్టాప్ చేసాం కానీ ఇంకా ఎగ్ అయితే తింటున్నారు మా పిల్లలైతే. ఇదండి వీడియో, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం ఒకసారి మరిన్ని వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా జీరా రైస్లో అయితే నేను కొంచెంగా గోంగూర అయితే ఉంచేసి వేసానండి. మనకు జీరా రైస్ పోపు పెడతాం కదా, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా అట్లా వేస్తాం కదా, ఆ టైంలోనే పుదీనా కొత్తిమీరతో పాటు కొంచెం గోంగూర కూడా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. Thank.